చూడండి, మక్తల్లో జరిగిన ప్రజాపాలన విజయోత్సవాల సభల్లో మాట్లాడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరైన ప్రజానికం మంత్రులతో పనులు చేయించుకునేటోళ్లను గెలిపించుకోండి అని ప్రజలకు మంచిగానే చెప్తున్నాడు. ఆ చూడండి, ఆ కాళ్ళల్లో కట్టెలు పెట్టేటోళ్లను గెలిపిస్తే ఆ ఊరి అభివృద్ధి జరగదు. సర్పంచి ఎన్నికలపై రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి పిలుపునిచ్చారు. మీ ఆశీర్వాదంతో సంక్షోభంలో ఉన్న రాష్ట్రాన్ని గడిన పెట్టాను, పిల్లలందరికీ నా మనవడు తినే సన్న బియ్యమే ఇస్తున్నాను అని ఆయన మాట్లాడుతున్నారు. చూడండి, కొడంగల్ ఎత్తిపోతలను ఆ కేసులేసి ఏడాదిన్నర ఆపారు. అయితే ఇక్కడ చూడండి, దయచేసి ఇది ఒకటి గమనించండి. పిల్లలందరికీ నా మనవడు తినే సన్న బియ్యం ఇస్తున్నా అని అంటున్నాడు కదా. ఆ గత రెండు మూడు రోజుల క్రితం కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో గవర్నమెంట్ స్కూల్లో తన మనమడిలాగా ఉండేవాళ్ళు, తన మనమరాళ్ళ లాగా ఉండేవాళ్ళే పురుగుల అన్నం ప్లేట్లు పట్టుకొని రోడ్ల మీదకి వచ్చిర్రు. గివి రేవంత్ రెడ్డి ఇచ్చే సన్న బియ్యం. ఇవేనా? మీరు ఆలోచించండి ప్రజలారా. అట్లనే ఆ రెసిడెన్షియల్ హాస్టల్స్ ఉన్నాయి కదా, ఆ హాస్టళ్లలో కూడా ఫుడ్ పాయిజన్ అయ్యి గత ఈ సంవత్సరంలోనే రెండు మూడు నెలల క్రితమే హాస్టల్ల పా హాస్పిటల్ల పాలైన వాళ్ళని కూడా చూసినాము. మరి నా మన్మడు తినే సన్న బియ్యమే ఇస్తున్నా అని ఆయన ఎట్లా అంటున్నాడు? దయచేసి ఆ సీఎం కి మేము ఒకటే తెలియజేస్తున్నాము, ఫస్ట్ రాష్ట్రంలో ఉన్న జిల్లాలలో ఏం జరుగుతుంది అనేది మీరు తెలుసుకోండి. ఆ గత రెండు మూడు రోజుల నుండి కొమరం భీం ఆసిఫాబాద్ జరిగేవి, అట్లనే రెసిడెన్షియల్ హాస్టల్లో జరిగేవి, ఇవి మీకు వినపడ్డం లేదా, కనపడ్డం లేదా? అక్కడ ఆ పిల్లలు ఆ ప్లేట్లు ఎత్తుకొని రోడ్ల మీదకి వచ్చిర్రు. నువ్వేమో ఇక్కడ సభలల్లో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ నా మన్మడికి ఇచ్చిన సన్న బియ్యమే అందరికి ఇస్తున్నా అంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం అసలు? ఈ అన్యాయాలు మీకు కనపడ్డం లేదా?